Hello viewers, welcome back to my channel. నేను మీ Nellore ammayiini. ఈరోజు మళ్ళీ కొత్త వీడియోతో వచ్చేసానండి. అసలే మాఘమాసం స్టార్ట్ అయిపోయింది. మాఘమాసం అంటేనే పెళ్ళిళ్ళ సీజన్. సో ఈసారి రుబ్బు రోళ్ళు వాటి గురించి అన్నీ చెప్తాను ఈ వీడియోలో. కొత్తగా దిగిన స్టాకు చూస్తున్నారు కదా, సేమ్ షాప్కి వచ్చాను. ఈసారి కొత్తగా న్యూగా లాంచ్ అయిన ఐటమ్స్ వెరైటీస్ అన్నీ చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, 8 ఇంచెస్ది, అలాగే 8 ఇంచెస్లోనే పచ్చడి దంచుకోవడానికి వచ్చింది. ఇదే 8 ఇంచెస్లో ఉన్నది పచ్చడి దంచుకునే రోలు. దీని పక్కన ఉన్నది 8 ఇంచెస్లోనే రుబ్బు రోలు. క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవి కొత్తగా లాంచ్ చేసిన ఫ్లవర్ పాట్స్. ఇవి అంటే రోల్లే, దానికి పేరు ఫ్లవర్ పాట్స్ అని వచ్చింది. చూస్తున్నారు కదా, పైకే ఉంటుంది అన్నమాట. దీంట్లో లోతు అనేది ఎక్కువ ఉండదు. బట్ అల్లం తెల్లగడ్డ అలా దంచుకోవడానికి, ఇప్పుడు అల్లాన్ని స్మాష్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి. ఇవి చిన్న సైజు రోళ్ళు, అవే చిన్నవి నలగొట్టుకోవడానికి అవే అన్నమాట. కప్ రోళ్ళు అంటారు వీటిని. సో క్లియర్గా చూడండి. ఇదైతే నాకు ఫేవరెట్ అని చెప్పాలి. చూస్తున్నారా ఎంత బాగుందో. నాకైతే ఇది భలే నచ్చేసింది. మెడిసినల్ పర్పస్ లాగా మామూలుగా మనం చూస్తుంటాం కదా, మార్బుల్ రోల్కి డిజైన్ ఎలా వచ్చిందో అలా వచ్చి ఉంటుంది. ఇవే ఇప్పుడు కొత్తగా వచ్చిన 3 అండి, 3 డిజైన్స్. దీనికేమో స్టీల్ పిడి వచ్చింది, బాగా లోతు కూడా ఎక్కువ ఉంది. చూస్తున్నారు కదా, బాగుంటుంది. ఇది ఎక్కువ స్పేస్ ఉంది. ఇది వచ్చేసి మధ్య రకంది బాగుంటుంది. దీనికి పైనే ఉంటుంది గుంత, ఏదైనా సరే ఇలా ఇలా అనుకోవడానికి బాగుంటుంది. అట్ the same time మీకు చూపించినట్టే ఇందాక ఇది పచ్చడి రంపుకునేది, పచ్చడి దంచుకునేది 8 ఇంచెస్లో ఉంటుంది. ఇది కరెక్ట్గా డయామీటర్ అనేది 8 ఇంచెస్లో ఉంది. చూస్తున్నారా అన్నట్టు మీకు ఏ ఊరికి కావాలన్నా ఇది ఆర్టీసీ ద్వారా పంపిస్తాము. కిందే డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. కావాలి అన్నోళ్ళు మీరు కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు రెస్పాండ్ అవుతారు, మీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తారు. చూస్తుండండి. ఇదే 8 ఇంచెస్ రుబ్బు రోలు చూసారు కదా. వీళ్ళకి పిడి వేసే ఇస్తారు, దాంట్లో ఏం అవసరం లేదు, వరి అవ్వాల్సిన అవసరం ఉండదు. ఏమో హుండీలండి. ఇక్కడైతే 365 డేస్ హుండీలు అవైలబుల్లోనే ఉంటాయంట. చూడండి, పెద్దవి కూడా ఉన్నాయన్నారు హుండీలు. నేనైతే ఇప్పుడు కవర్ చేయలేకపోయాను, నెక్స్ట్ టైం కవర్ చేస్తాను. ఇవి పెద్దవి 16 ఇంచెస్ 17 ఇంచెస్ రోల్ అనమాట. నాపరాయిలోనే హ్యాండ్ మేడ్, ఇదంతా మొత్తం హ్యాండ్ మేడే. ఇవి బేసిక్గా ఈ రాయిలో హ్యాండ్ మేడే వస్తుంది. ఇంకా మెషిన్ మేడ్ వేరు ఉంటుంది, హ్యాండ్ మేడ్ వేరు ఉంటుంది. ఇక్కడ రెండు రకాల రాళ్ళు అమ్ముతున్నారు. ఇదేంటంటే ఫస్ట్ చాలా పెద్దవి ఉన్నాయి ఇక్కడ. ఈసారి ఈ మెషిన్ మేడ్లో కూడా పెద్ద సైజ్ రోళ్ళు లాంచ్ చేశారు, అవి కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇవి చూడండి. ఏవి కావాలన్నా సరే ప్రతి ఇంచెస్ ప్రతి సైజులో ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. నెల్లూరుకి దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే వచ్చి కొనుక్కొని వెళ్ళండి. లేదు మేము దూరంగా ఉన్నామంటే ఆ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ పెడతాను, వాళ్ళని కాల్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. మీకు కావాల్సింది వీడియో కాల్ ద్వారా చూడొచ్చు, వాట్సాప్ చేయమన్నా వీడియోస్ వాట్సాప్ చేస్తారు, అలా కొనుక్కోవచ్చు. ఇక్కడ మనం వచ్చి కొనుక్కునే ప్రైస్ అలాగే ఉంటుంది, మనం చూసుకునే ప్రైజు అలాగే ఉంటుంది. అలాగే చెప్పాను కదా, పోయినసారి చెప్పాను మార్బుల్ రోళ్ళు వచ్చాయి అని. ఇప్పుడు మార్బుల్ చపాతీ పీడ చూస్తున్నారుగా, ఇది చపాతీ పీడ. కింద అయితే లెగ్స్ లేకుండా స్టాండ్ బేస్ చాలా బాగా ఇచ్చారు. వెనక్కి కూడా చూపిస్తాను. ఇవి 2 కలర్స్లో ఉన్నాయి. ఇది చాలా చిన్నగా ఉంది, అందుకే తీసి చూపిస్తున్నాను ఇప్పుడు. చిన్నది. ఇవన్నీ మార్బుల్స్లోనే జార్స్ ఉన్నాయి, బౌల్స్ ఉన్నాయి మార్బుల్లోనే. ఇది గ్రీన్ జారు చిన్నది, 4 ఇంచెస్ది. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో, బాగా క్యూట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, డెలికేట్గా ఉంటాయి అయితే మాత్రం ఈ మెటల్లో. అన్నీ చూడండి. ఇది 16 ఇంచెస్ది, కొత్తగా లాంచ్ చేశారు అన్నాను కదా. లాస్ట్ వీడియోలో 14 ఇంచెస్ది చూశారు, ఇది 16 ఇంచెస్ది ఇందాక చూపించింది, అది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూస్తే వైట్ కలర్లో మార్బుల్ చూపించాను. ఇవి మినియేచర్ సెట్ 5 పీసెస్ వస్తాయి అన్నారు. సో ఇక్కడ నేను 4 డిస్ప్లే చేశాను, బట్ వాళ్ళు తీసుకొస్తారు. మీకు కావాలంటే గౌరీ పూజ సెట్ అనమాట ఇవి. ఇవన్నీ మార్బుల్ రోల్లే. గ్రీన్ మార్బుల్ కూడా పెట్టి చూపిస్తాను నేను మీకు. గ్రీన్లో ఇది బౌల్ అనమాట, చూస్తున్నారుగా, ఇది బౌలు, అది జారు, ఇంకా పెద్ద జారు కూడా ఉంటుంది. అంటే వాటి పేర్లు అవి, అవైతే గ్రీన్ మార్బులే. గ్రీన్ మార్బుల్లో ఇవి ఎలా అయితే గ్రీన్ మార్బుల్లో చూసారో సేమ్ అవి వైట్ మార్బుల్లో కూడా ఉన్నాయి. మీకు ఎవరికి ఏం కావాలన్నా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది జరుగుతుందండి, డెలివరీ చేస్తాం మేము. ఏ ఊరు, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కేరళ కష్టం, కర్ణాటక, తమిళనాడు వెళ్ళిపోతుంది, ఆర్టీసీ ద్వారా వస్తుంది. మీకు ఏది కావాలన్నా రీచ్ అవుట్ అవ్వండి. మీకు ఇంగ్లీష్లో వాళ్ళు ఆన్సర్ ఇస్తారు, తెలుగులో ఆన్సర్ ఇస్తారు, ఈవెన్ హిందీ కూడా కంఫర్టబుల్గానే ఉంటుంది. So don't miss it. ఇవే చపాతీ పీటలు చూపించాను కదా మార్బుల్లో ఉన్నవని, చాలా బాగుంటాయి, క్లాసీ లుక్ ఇస్తాయి మన కిచెన్కే. ఈ గ్రీన్ అయితే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అనే చెప్పాలి, ఎంత బాగుంటుందో. ప్రతిదీ 2 ఇంచెస్ సైజులో ఉంటుంది, అంటే ఒకటి 8-10 ఇంచెస్ ఉంటుంది, ఒకటి 8 ఇంచెస్ ఉంటుంది. చూపిస్తాను అవి కూడా. ఇక్కడ చూస్తే అది 8 ఇంచెస్ది. అన్నీ క్లియర్గానే ఉంటున్నాయి. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ వ్యూ లేదు. 8 ఇంచెస్ ఒకటి, 10 ఇంచెస్ ఒకటి. నేను పైన పెట్టి చూపించాను. మామూలుగా మన చపాతీ కర్ర ఉంటుందిగా, దాంతోనే వాడుకోవచ్చు, నో ప్రాబ్లం, నో ఇష్యూస్ ఉంటాయి. నేను ఇందాక చూపించిన హ్యాండ్మేడ్ రోల్లోనే ఇవి చిన్న సైజు, చిన్న సైజు ఇంకా లోపలికి ఉన్నాయి. అంటే ఇవి చాలా క్లియర్గా చూపిద్దామని చెప్పేసి వచ్చేస్తున్నాను అంతే. చాలా స్టాక్ ఉంది కాబట్టి తొందరపడండి, తొందరగా తీసుకుంటే మీకే దొరుకుతుంటాయి, పెద్ద సైజులో కూడా దొరుకుతాయి. ఇది 8 ఇంచెస్ది రుబ్బుడు రోలు. నేను ఇందాక చెప్పాను కదా 16 ఇంచెస్ది న్యూగా లాంచ్ అయింది అని. ఇదేనండి రుబ్బు రోలు. పెళ్ళిళ్ళకి వాటికి దేనికి కావాలన్నా బాగా యూజ్ అవుతుంది. పచ్చడి దంచడానికి కానీ, ఆ పిండి రుబ్బుకోవడానికి, పసుపు దంచడానికి దానికి యూజ్ అవుతుంది.
పక్కన చూస్తున్నారంటే అవి రోకల్ బండ్లు. మన దగ్గర 3 సైజుల్లో ఉంటాయి. బేబీ ఉంటుంది, 2 ఫీట్ ఉంటుంది, అలాగే 2.5 ఫీట్ కూడా ఉంటుంది. రోకల్ బండ్లు వీళ్ళ దగ్గర ఎప్పుడూ ఉంటుంది, లేదు అనడానికి లేదు. ఇవన్నీ 14 ఇంచెస్దే, అవి కూడా చూపిస్తాను. లాస్ట్ వీడియోస్లో చెప్పినట్టుగానే ఇవన్నీ 14 ఇంచెస్వి rubbu రోళ్లు అనమాట. చాలామంది ఇవే తీసుకొని వెళ్తున్నారు. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. మనం వచ్చి ఇవి చేసుకునే కన్నా ఆన్లైన్లో పోలిస్తే ఇవి చాలా కాస్ట్, ఇవి చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి తిరగళ్ళు, అది 12 ఇంచెస్ది, 10 ఇంచెస్వి రెండు ఉన్నాయి. అందరూ ఆన్లైన్లో తక్కువ ఉన్నాయి, ఆన్లైన్లో తక్కువ ఉన్నాయి అంటారు. ఆన్లైన్లో తక్కువ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది మనం చెప్పలేము. బట్ అవి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే మనం అడగొచ్చు. నాకైతే వీళ్ళది కరెక్ట్గా అనిపించిందండి, అందుకనే నేను ఇవి రివ్యూ చేస్తున్నాను, చెప్తున్నాను. 16 ఇంచెస్ది, ఇది 14 ఇంచెస్ది క్లియర్గా కూడా చూపిస్తాను, మీకు తెలుస్తుంది. ఇది 12 ఇంచెస్ మీడియం సైజ్ అనమాట. సరే అయితే షాప్ని విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి అని. ఇవి వచ్చి పిల్లలకి సాన్ రాస్తారు కదా, సానా అది జాజికాయ అలాంటివి రుద్దడానికి సాన్రాయి అంటారు కదా, అది అన్నమాట ఇది. ఇవి వచ్చేసి మసాలా బండలు, సన్కెట్ రాళ్ళు అనుకుంటారు. ఇవి కూడా మనకి చాలా సైజెస్లో ఉన్నాయి. 8 ఇంచెస్ నుండి స్టార్ట్ అయ్యాయి. గౌరీదేవి పూజలకి వాడతారు, పెళ్ళిళ్ళప్పుడు మెట్టలు తొక్కించడానికి కూడా వాడతారు ఇవే రాళ్ళు. పైన ఉన్నది కల్వం అన్నమాట. ఇప్పుడు ఈ సైజెస్ 8 ఇంచెస్ నుండి సనికెడ బండ్లు 18 ఇంచెస్ వరకు ఉన్నాయండి. సైజు బట్టి ప్రైస్ వేరీ అవుతూ ఉంటుంది. ఇక్కడైతే A1 quality రాయి దొరుకుద్ది. సో నెల్లూరు మొత్తం మీద వీళ్ళే ఇవన్నీ మా షిప్పింగ్ వీళ్ళే ఇవన్నీ సేల్ చేస్తున్నారు. ఇంకెక్కడైతే దొరకదు మనకి నెల్లూరులో. అండ్ ఇక్కడ చూస్తున్నారుగా, ఇవి 10 ఇంచెస్ సనికెడ బండ్లు. ఆ పక్కనే ఉన్నది 10 ఇంచెస్ కల్వాలన్నమాట. 8 ఇంచెస్ కల్వాలు కూడా ఉన్నాయి. మనకు కావాలంటే వాళ్ళు 12 ఇంచెస్ కూడా తెప్పిస్తాము అని అన్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళ దగ్గర 12 ఇంచెస్ లేదు, బట్ కావాలంటే వాళ్ళు ఖచ్చితంగా తెప్పిస్తారంట. ఇవన్నీ చిన్న రోల్ అనమాట. ఫస్ట్లో చెప్పాను కదా, అల్లం తెల్లగడ్డ దంచుకోవడానికి హ్యాండ్మేడ్లో వాళ్ళు తెప్పించారు అని. సేమ్ ఇవే రోల్ ఇవి. చూడండి, అంతా చూడండి. ఇదే అండి స్టాకు. ఇప్పటికైతే స్టాక్ అంతా రీస్టాక్ అయింది. కావాలి అనుకున్న వాళ్ళు షాప్ని విజిట్ అయినా చేసేయండి, లేదంటే వాళ్ళకి కాల్ అయినా చేసేయండి, అట్లీస్ట్ మెసేజ్ అయినా చేయండి. అసలే పండగ సీజన్ దగ్గరికి వెళ్ళిపోయింది కాబట్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.